నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా జిల్లా అధ్యక్షులుగా మళ్ళీ పునర్నియామకమైన పోటుగారి భాస్కర్ గారికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. అలాగే నగరాధ్యక్షుడిగా మళ్ళీ నన్ను ఐదవసారి నన్ను నమ్మి నా మీద నమ్మకంతో మళ్ళీ ఐదవసారి నాకు మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు ఏపీసీసీకి అలాగే ఏఐసీసీకి అందరికి కూడా, ముఖ్యంగా నగర అధ్యక్షులు, నగర కాంగ్రెస్ కమిటీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన పదవి అధికార ప్రతినిధిగా పలమనేరు నియోజకవర్గానికి సంబంధించిన శివశంకర్ గారిని రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించున్నారు షర్మిలారెడ్డి గారు. వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక జిల్లా అధ్యక్షులు, సభాధ్యక్షులు పోటుగారి భాస్కర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా గత ఎన్నికల్లో ఎన్నికలకు ముందు నన్ను అధిష్టాన వర్గం నియమించడం జరిగింది. అధిష్టాన వర్గ ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో నేను పర్యటించి నా వంతు శక్తివంచన లేకుండా పార్టీ పటిష్టతకు, పార్టీ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేశాను. ఇందులో మా కార్యవర్గ సభ్యులందరికీ, రాష్ట్ర నాయకులకు, గ్రామస్థాయి నాయకులందరికీ కూడా నేను సుపరిచితుణ్ణి అయ్యేందుకు ఒక సంవత్సర కాలం పట్టింది. ఎందుకంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మన రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది అనడానికి ఎలాంటి సందేహం లేదు. కొత్తగా ఎన్నికలకు ముందు మా షర్మిలమ్మ గారు నాయకత్వంలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఆమె నాయకత్వంలో సమయం తక్కువ ఉన్నా కూడా అన్ని నియోజకవర్గాలకు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైతేనేమి, అలయన్స్ అభ్యర్థులైతేనేమి పోటీకి పెట్టడం జరిగింది. ఎంతో కొంత ప్రజల్లో మా కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను తీసుకొని పోవడం జరిగింది. అంతకుముందు పోటాపోటీగా కూటమి, ఇటు వై వైసీపీ వీరు హోరాహోరీగా పోరాడి ఆ పోరాటంలో డబ్బులు బాగా పనిచేశాయని చెప్పాలి. ప్రజలు అడగకపోయినా వీళ్ళు ఇంటింటికి ఎత్తుకొని పోయి బలవంతంగా కూడా డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి వేయడం కానీ, ఇళ్ళల్లో పెట్టేయడం కానీ, తీసుకోకపోతే కూడా మీకు మీరు అట్లయితే మిమ్మల్ని ఎట్ట నమ్మాలనేసి అధికార పార్టీ కూడా బెదిరించడంతో కూడా డబ్బులు తీసుకొని కూడా ఓట్లు వేయడం జరిగింది. అయినా అంతిమ తీర్పు ప్రజా తీర్పు, ఓటుతో సమాధానం చెప్పారు. ఎవరికి అవకాశం ఇవ్వాలో ఇచ్చారు. తద్వారా ఎన్నికలైన తర్వాత గెలవడానికి ఎన్నో రకాల కారణాలు ఉంటాయి, అలాగే ఓటమికి కూడా ఎన్నో కారణాలు ఉంటాయి. అవన్నీ మనం ఇప్పుడు చర్చించుకునే సమయం కాదు. ఏదేమైనా సూపర్ సిక్స్ ప్రజల్లో బాగా పనిచేసిందని చెప్పాలి. వాగ్దానాలు ఇప్పుడు వాగ్దానాలన్నింటినీ కార్యరూపం దాల్చడంలో ఒక్కొక్కటిగా విఫలమవుతూ ఉన్నాయి అనే సందేహం ప్రజల్లో కలుగుతూ ఉంది. అలాగే మీడియాలో కూడా మీకు అందరికి కూడా తెలుస్తూ ఉన్నది. సూపర్ సిక్స్లో ఒక్కటి మాత్రం వేగంగా డోర్లు తట్టి వారింటికి ధనాన్ని ఒక పెండింగ్ ఉన్నదాన్ని ప్లస్ ఆ నెల ఏదైతే పింఛన్ ఉందో ఏడు వేల రూపాయల చొప్పున నేరుగా ఇవ్వడం జరిగింది. జనాలందరూ కూడా ఈ నెల నెల ఏడు వేలు ఇస్తారని కూడా అపోహల్లో కూడా ఉన్నారు. ఓకే, అందులో భాగంగా ఒక అడుగు ఒక పది అడుగులు ముందేసి ఈ కూటమి నాయకులు అధికారులు పింఛన్లు ఇస్తారు మామూలుగా, ప్రజాప్రతినిధులు సహజం ఆ ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ అలా జరగలేదు. పేపర్ ఎత్తుకుంటే ఒకటో తేదీ రెండో తేదీ పేపర్ చూస్తే అసలు ఎవరో తెలియదు, అతను కార్యకర్త అంటే ఆడ హోదా లేదు, అధికారికంగా నియమింపబడలేదు. నేరుగా పోయేసి ఆ వార్డులో ఎవరో ఒకరు తెలుగుదేశం కార్యకర్త, వైసీపీ మన జనసేన కార్యకర్త, బీజేపీ కార్యకర్త, వీరు కూడా చేతుల్లో డబ్బులు ఇస్తూ ఉన్నారు వితౌట్ అధికారి. ఇదంతా చూస్తూ ఉంటే ఎంత అత్యుత్సాహం ఈ కూటమి ప్రభుత్వంలో ఉందో బాగా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రజల సొమ్ము ఇస్తూ ఉన్నాం, మన మన సొమ్మే మన సొమ్మే మనకు తిరిగి ఇస్తూ ఉందని అనుకున్నాం. ఏ ప్రభుత్వమైనా ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. ఒకటైతే ఏదో రకంగా ఒకటైతే నిలబెట్టుకున్నారు, మిగతా అన్నీ వాటికి ఏదో ఒక డొంక తిరుగుడు సమాధానాలు చెప్తూ అసెంబ్లీ వేదిక కూడా ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, మన చిత్తూరు జిల్లా వాసి, మనం ఒక విధంగా గర్వించదగిన వ్యక్తే అయినా నేను వాగ్దానం చేసేటప్పుడు ఏమో అనుకున్నాను, కానీ అమలు చేసేదానికి పోతే ఒక విధంగా భయం వేస్తూ ఉంది నాకు అని అనడంలో ఒక విధమైనటువంటి సంకేతాన్ని ప్రజల మనసులోకి ఆల్రెడీ పంపించేశాడు మన సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ గారు. అది ఆ విధంగా మనం మాట్లాడకూడదు ఆయన. బట్ ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా నా చిన్న వయసు కావచ్చు, కానీ అది తప్పని నాకు అనిపించింది కాబట్టి మీ ముందు ఉంచుతాను.
అది ఒక విధమైనటువంటి తప్పుడు సంకేతమే అనేసి నేను అంటాను. అదేవిధంగా లోకేష్ గారు ఆయన ఒక సందర్భంలో ఆ చర్చిస్తాం, మహిళలందరినీ కూర్చొని పెడతాం, వచ్చే సంవత్సరం నుంచి చూద్దాం, చేద్దాం. అందుకేనా ఈ సూపర్ సిక్స్ మిమ్మల్ని నమ్మి అధికారంలో కూర్చోబెడితే మీరు డొంక తిరుగుడు సమాధానంతో పోస్ట్పోన్ చేయడం పద్ధతి కాదు అనేసి కాంగ్రెస్ పార్టీ తరఫున చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా సూటిగా ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని దయచేసి మీరు మీరిచ్చిన హామీని నిలబెట్టుకోండి, మరొక్కసారి కూడా అధికారాన్ని పొందండి ప్రజామోదంతో. అంతేకాని అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని పట్టించుకోకపోగా తర్వాత తీవ్ర పరిణామాలు, స్థానిక ఎన్నికలు వెంటనే ఉన్నాయి. మీరు ఏదైతే వాగ్దానాలు తప్పినారో కాసుకొని ఉన్నారు ప్రజలు. వెంటనే యూటర్న్, మీరు తీసుకున్న యూటర్న్ ప్రజలు తీసుకోరు అని అనుకోవటం మీ అమాయకత్వం అవుతుంది. ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ యూటర్న్ తీసుకొని మిగతా పార్టీలకు మీకు వ్యతిరేకంగా ఎవరైతే స్థానికంగా ఎన్నికల్లో పోటీ చేస్తారో వారిని ఆ గద్దెనెక్కించడం ఖాయమనేసి సందర్భంగా తెలియజేస్తాను. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎంత అవసరమో ప్రజలకు మేము ప్రణాళికాబద్ధంగా ప్రజల్లోకి అయితే వెళ్ళడం ఖాయం. ప్రజల్లోకి వెళ్ళి మేము ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన మాటలు కేంద్ర ప్రభుత్వం కూడా మాట తప్పుతూ వారు అనుసరిస్తున్నటువంటి విధానాలనే ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా ఫాలో అవుతూ ఉంది. ఇది ముమ్మాటికి ఇది చాలా సిగ్గుచేటు. ప్రశ్న వాళ్ళు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించలేని పరిస్థితుల్లో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులైతేనేమి రాష్ట్ర ప్రయోజనాల కోసం మన మన ప్రజా ప్రయోజనాల కోసం ఏమాత్రం పోరాడడం లేదు. వారు ప్రశ్నించే పరిస్థితుల్లో లేరు. ఢిల్లీకి వెళ్తారు, అక్కడ కేంద్రం ఏం చెప్తే దానికి తలాడించుకొని మళ్ళీ రాష్ట్రానికి వస్తారు, గంభీరాలు పలుకుతారు. నాబార్డు నుంచి ఏదో మన అమరావతి నిర్మాణానికి పదహైదు వేల కోట్లు అన్నారు. అందరూ ఏమనుకున్నారంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తామని సహాయం అనుకున్నారు. మీ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే పెట్టుకోండి, నాబార్డు నుంచి తెచ్చుకోండి. అదే నాబార్డు నుంచి తెచ్చుకోవడం చంద్రబాబు నాయుడు గారికి ఏం కొత్త కాదు. ఆయనకి అప్పులు చేయడంలో ప్రథమ హస్త సిద్ధహస్తుడు ఆయన. ఆయనకి వీళ్ళు చెప్తే ఆయన తెచ్చుకునే పరిస్థితుల్లో లేడు ఆయన. ఆయనకు ఆల్రెడీ తెలుసు.
ఎందుకంటే అది సీనియర్ మోస్ట్ కాబట్టి ఆ అప్పు తెచ్చుకునే విధాన దారి చూపించిన దానికే జనాలందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మనకి పదహైదు వేల కోట్లు ఇచ్చిందని అనుకున్నారు. ఇది ముమ్మాటికి కేంద్రం మన మన ఆంధ్రప్రదేశ్ మీద చూపుతున్నటువంటి సవతి ప్రేమ అనేసి మేము అనుకుంటా ఉన్నాం. ఇవన్నిటికి కూడా ప్రజల్లోకి మేము ఈ వ్యతిరేక విధానాలని, వీళ్ళ వైఫల్యాలని ఎప్పటికప్పుడు ఎండగట్టేందుకు మా షర్మిలమ్మ గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో మేమందరూ కూడా ఇప్పుడు ఎన్నికైనటువంటి మేము కానీ త్వరలో మళ్ళీ ఎన్నిక కాబడి కాబడే కాబడే వారందరూ మా సోదరులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ కూడా అన్ని పదవులు రావడానికి మేమందరూ కూడా లిస్ట్ అవుట్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగడుతూ ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొని పోవడంలో మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని పూర్వవైభవంలోకి తీసుకొని వచ్చేదానికి మేము ఎంతగానో కృషి చేయాలనే కృత నిశ్చయం నిశ్చయంతో ఉన్నామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి, దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండే వ్యక్తులందరూ ఈరోజు గొప్ప గొప్ప ఈ రాష్ట్ర అధికార ప్రతినిధులుగా పనిచేసినారు. నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలకి ఈరోజు రాష్ట్ర అధిష్టానం కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించి ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్గా జాబ్ ఇవ్వడం అంటే, ఈరోజు నాకు ఆశీర్వాదం ఇవ్వడం అంటే ఆషామాషి అయిన విషయం కాదు. ఇది నా జీవితం నాకు స్పష్టంగా కనపడతా ఉంది కళ్ళకు కట్టినట్లు. ఈ నియోజకవర్గ భవిష్యత్తు కానీ, డిస్టిక్ భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ, ఈ దేశ భవిష్యత్తు కానీ, ప్రపంచ భవిష్యత్తు కానీ మారాలంటే ఓన్లీ ఈ మైక్లు, ఈ ఛానల్స్, ఈ ప్రెస్ నుండి మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్పని నేను ప్రగాఢంగా నమ్మే వ్యక్తిని. ఎందుకంటే ఏ ఒక సమస్యనైనా ఫస్ట్ గుర్తించల్లా, ఏ ఒక సమస్యనైనా ఫస్ట్ దాని గురించి మాట్లాడుకోవాలా. ఈ ప్రపంచంలో ఎంత పెద్ద సమస్య కానీ అభివృద్ధి కానీ ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి డిస్కషన్ జరగాల. కాబట్టి తప్పకుండా ప్రెస్ సహోదరుల చేతిలో, ఎమ్మెల్యేల చేతిలో కాంది, ఎంపీల చేతిలో కాంది, ఈవెన్ సీఎంల చేతుల్లో కూడా కాంది. ఒక సీఎం పైకి పోవాలన్నా, సీఎం కింద దిగాలన్నా, రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా, ఏమి కావాలన్నా ఇక్కడి నుండినే మార్పులు అనేది మొదలవుతాయి. ఈరోజు నాకు నా జీవితాన్ని నా కళ్ళకు కట్టినట్లు కనపడుస్తూ ఉంది. ఇదే నా జీవితం. ఇంకా ప్రతిరోజు మీతో నేను మమేకం అవడమే నా నా డ్యూటీ. కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చిండేది అధికార ప్రతినిధిగా. ఇంకా ఎప్పటికీ ఎల్లవేళలో మీతో నేను, నాతో మీరు ఉండే ఒక ప్రయాణాన్ని ఆ భగవంతుడు నాకు ఈ వయసుకి కల్పించినాడు. మెయిన్గా నేను ఈరోజు ఒక మూడు నాలుగు పాయింట్లు మాత్రం సింపుల్గా ఉద్దేశించి చెప్పాలనుకుంటా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో మీరందరూ చూసినారు ఎంత పుష్కలంగా అద్భుతంగా ఉండేది. ఆ మహానుభావుడు మరణానంతరం కేసీఆర్ గారు లాంటి వాళ్ళు కూడా విజృంభించి రాష్ట్రాన్ని విడగొట్టి సర్వనాశనం చేసి పెట్టినారు. ఆ మహానుభావుడు ఉండింటే రాష్ట్ర విభజన జరిగేది కాదు. ఆ మహానుభావుడు ఉండింటే రాష్ట్రం దేశంలోనే గొప్ప స్థాయిలో పోయేటటువంటిది. ఆ మహానుభావుడు ఉండింటే ఈ రాష్ట్రానికి ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ భగవంతుని లీలో ఏమో తెలియదు, మన దౌర్భాగ్య పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోతే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పోతే చంద్రబాబు నాయుడు గారు, వేరే ఆప్షన్ లేని పరిస్థితికి ఈరోజు వచ్చేసిందన కిందకు పడిపోవాల్సిన సమయం అయితే వచ్చింది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అదృష్టమో, కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అదృష్టమని నేను ఎందుకంటా ఉన్నాను అంటే, కష్టపడి కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ స్థాయికి తీసుకొచ్చినారు. కాబట్టి అలాంటి పార్టీలో షర్మిలమ్మ గారు రావడం నిజంగానే ఒక రకంగా అదృష్టమనే చెప్పాల. ఎందుకంటే షర్మిలమ్మ గారు రాకముందు కాంగ్రెసు, షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్కి చాలా చాలా వ్యత్యాసం అనేది కనపడుస్తూ ఉంది. సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్వరూపం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రూపం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మాట, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాగా చిరునవ్వుతో అందరినీ పలకరించే విధానం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాగా అందరినీ కలుపుకుపోయే విధానం, ప్రేమను పంచే విధానం ఆ మహాతల్లిలో మేమందరూ చూస్తూ ఉన్నాం. నాలుగు గంటల రాత్రి అయినా మీటింగులు పెట్టి అందరు కార్యకర్తలతో మాట్లాడిన రోజులను మేము చూసినాం. కాబట్టి తప్పకుండా ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అదృష్టమే. ఎందుకంటే ఆమె తెలంగాణలో ఉన్న ఆమె కష్టపడి పోరాడుతూ వెళ్తూ ఉండే ఆమె ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రావడం తప్పకుండా వచ్చేసిందన, ఈరోజు ఇంత గొప్ప స్థాయిలో వచ్చేసిందన. మళ్ళీ ఈ పార్టీ చిత్తూరు జిల్లా పార్టీ కార్యాలయం ఆఫీసు ప్రతిరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఏ విధంగా కలకల్లాడిందో అదేవిధంగా చిత్తూరు జిల్లా పార్టీ కార్యాలయం ఆఫీసు ప్రతిరోజు కలకల్లాడాలని బెంగళూరు నుండి టెంపరవరీ కంటైనర్ హౌస్ పంపించినాం ఈరోజే. ఇంకా తొందరలో వచ్చేసి టెంపరవరీ షెడ్స్ నిర్మాణం జరుగుతుంది. అందరిది బ్యానర్స్, చిత్తూరు జిల్లా కార్యవర్గం అందరిది, స్టేట్ కార్యవర్గం అందరిది ఇక్కడ బ్యానర్స్ పడుతుంది. ఇరవై నాలుగు గంటలు కలకలలాడాలని చెప్పి మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి మాలేసి ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
అందుబాటులో అందరికీ.
ఎప్పుడైతే నాకు ఇచ్చినారో, ఈ ఒక బాధ్యతను ఎప్పుడైతే నాకు కట్టపెట్టినారో ఆ రోజుకే నా లైఫ్ను వచ్చేసి దీనికి అంకితం చేసినాను. తప్పకుండా వచ్చేసి ఈ జీవితం ఇంకా ప్రజాసేవకి అంకితమవుతుంది. ఎన్నో బిజినెస్లు చూసినాం, ఎంతో ఈ వయసుకు వచ్చేసి ఎంతో చూసేసి వచ్చినాం. కాబట్టి నిష్ట నియమాలతోటి కాంగ్రెస్ పార్టీ నుండి తప్పకుండా చాలా వరకు విషయాల్ని లేవనెత్తి, ప్రజా సమస్యల్ని లేవనెత్తి, ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరపున నేనుంటాను. రాష్ట్రం మొత్తము తిరుగుతూ ఉంటాను. ఇంక పైన ఆంధ్రప్రదేశ్లోనూ ఉండి ప్రతి గడప గడపకి వెళ్ళి, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి, ప్రతి డిస్టిక్లోకి వెళ్ళి, ప్రతి దగ్గర ప్రెస్ మీట్లు అనేది పెట్టి ప్రతి సమస్యలపైన పోరాటం అనేది తప్పకుండా చేస్తాం. ఈరోజు ప్రశ్నించే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కనుమరుగైపోయింది. ఈరోజు ప్రశ్నించే బలంగా గొంతుకుగా ప్రశ్నించే ప్రభుత్వం ఈరోజు వచ్చేసి కనుమరుగమైంది. అది కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించేదాన్ని భుజాన్ని ఎత్తుకుంటుంది. అది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైనా, ఆల్రెడీ ప్రజెంట్ సీఎం చంద్రబాబు నాయుడు గారైనా, ఆల్రెడీ వచ్చేసిందన చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారైనా, వీళ్ళందరూ వచ్చేసిందన తప్పకుండా చేయలేనటువంటి గొప్ప కార్యాలని తప్పకుండా ప్రతి ఒక్క సమస్యల్లోన మేము స్పందిస్తూ ఉంటాం. ఇప్పటికే గత ప్రభుత్వం గద్దె దిగిందంటే దానికి ప్రధానమైన కారణం కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారే. అది ఒక అరవై డెబ్బై సీట్లనే వస్తాయని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ అది పదకొండు సీట్లకు పరిమితమైంది అంటే మాత్రం అది ఏకైక కారణం షర్మిలమ్మ గారే, కాంగ్రెస్ పార్టీనే. అది ప్రపంచానికంతా తెలిసిన నిజం. ఈరోజు కేసీఆర్ గారు గద్దె దిగడానికి ప్రధానమైన కారణము షర్మిలమ్మ గారే. ఎందుకంటే చాలా పెద్ద పోరాటం చేసినారు. ఆమె అక్కడ విరమించుకోవడం చాలా ప్లస్ అయింది కాంగ్రెస్ కూడా. కాబట్టి తప్పకుండా వచ్చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జిల్లాలో ఆల్రెడీ గ్రామ స్థాయిలో మీటింగ్స్ అంతా పెట్టినాము. ఈరోజు జిల్లా స్థాయిలో ఈరోజు మీటింగ్ జరుగుతూ ఉంది. తప్పకుండా వచ్చేసి రాష్ట్ర స్థాయిలో మీటింగ్స్ అంతా కూడా జరిగిపిస్తాం. ఇంకొక విషయం, చాలా గొప్ప విషయం ఒకటి చెప్పాలనుకుంటా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర స్థాయిలో చాలామందికి పోస్టింగ్ పడింది. చాలామంది లోపల వచ్చేసి అరే ఏమరా ఇంతమందికి పోస్టింగ్స్ పడింది, మాకేది లేదా మాకేది లేదా అని చెప్పని. బాధ్యత అనేది తీసుకుంటే వచ్చేది కాదు. ఈ పార్టీలో రాజకీయాలు అనేది వాళ్ళంతకు వాళ్ళు తీసుకునేదే బాధ్యత. ఏ పోస్టు వచ్చేసి ఇది నేను ఆశించింది కాను, రాష్ట్ర ప్రధాన అధికార ప్రతినిధిగా నాకు పోస్టు తల్లి అని చెప్పి నేను అడిగింది కాదు, ఆశించింది కాదు. ఇరవై నాలుగు గంటలు కష్టపడతా శ్రమిస్తా ఈ స్థాయి వరకు నేను రాగలిగినాను ముప్పై ఐదు సంవత్సరాలకి. ప్రతి ఒక్కరు ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ క్యాడర్ మొత్తానికి నేను చెప్తా ఉన్నాను, ఎవరెవరైతే పోస్టింగ్లో ఉండారో ఆ పోస్టింగ్లో లేకుండా పార్టీకి కష్టపడాలనే స్వభావం ఉండేవాళ్ళు షర్మిలమ్మ కంటే గొప్ప వ్యక్తులు అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.